చలికాలం పక్షుల చలిమంట. పక్షుల గ్రామం ఆ ఉదయం మామూలుగా లేదు. సూర్యుడు ఆకాశంలో ఉన్నా అతని వెలుతురుల్లో వెచ్చదనం లేదు. ఉత్తరం నుండి వీస్తున్న చల్లని గాలి చెట్ల ఆకులను, పక్షుల ఈకలను వణికించింది. ఇది ఆ చలికాలంలో అత్యంత శీతలమైన రోజు. ప్రతి గూడు నుండి తల్లుల కంటే ముందుగా పిల్లల ఏడుపులు వినిపిస్తున్నాయి. చిట్టి పిచ్చుక గూటిలో ముడుచుకుని, అమ్మా చలి చలిగా ఉందమ్మా, నా కాళ్ళు ముడుచుకుపోతున్నాయి. రాణి పిచ్చుక తన రెక్కలతో చిట్టిని కప్పుతూ, అయ్యో నా తల్లి, ఇంకొంచెం దగ్గరికి రా, ఈ గాలి అస్సలు ఆగడం లేదు. ఈ చలికాలం మనల్ని ఇంతలా పరీక్షిస్తుందని నేను అస్సలు అనుకోలేదు. చూస్తుంటే ఈరోజు గింజల కోసం బయటికి వెళ్లడం కూడా కష్టమే. పక్క చెట్టు నుండి లల్లి చిలుక గొంతు వినిపించింది. లల్లి చిలుక ఒక ఖరీదైన ఆకును తన మీద కప్పుకోవడానికని ప్రయత్నిస్తూ, ఓ my God, ఈ చలి భరించలేకపోతున్నాను. ఇది నా స్కిన్ కు అస్సలు మంచిది కాదు. Chikku darling, don't worry, mummy నీకు పట్టణం నుండి తెచ్చిన మాయిశ్చరైజర్ పూస్తుంది. ఈ గాలికి నీ ఈకలు పొడిపారిపోకూడదు. మాయిశ్చరైజర్ వద్దమ్మా, నాకు వెచ్చగా దుప్పటి కావాలి, చలి. మరోవైపు స్వీటి పావురం గూటిలో పరిస్థితి ఇంకా సున్నితంగా ఉంది. పింకి పావురం ముక్కు ఎర్రబడి కళ్లల్లో నీళ్లతో, అమ్మా చలి. స్వీటి పావురం భయంగా, భయపడకు పింకీ, నేనున్నాను కదా. మనం మనం దేవుణ్ణి ప్రార్థిద్దాం. సూర్యభగవానుడా, దయచేసి కొంచెం వేడిగా ప్రకాశించు, మా పిల్లలు తట్టుకోలేకపోతున్నారు. కాని అన్ని కోళ్ల కంటే మీనుకాకి గూటిలో గొడవ ఎక్కువగా ఉంది.
అమ్మా చలి చలి, నాకింకో ఆకు కప్పు.
మీనుకాకి ఆవులిస్తూ తన రెక్కలను కూడా కప్పుకుని,
ఓరి నీ అబ్బా, పొద్దున్నే ఈ గోలేంటి? చలికాలంలో చలి కాకపోతే ఎండ కొడుతుందా? నోరు మూసుకొని పడుకో. కదిలావంటే ఉన్న కాస్త వెచ్చదనం కూడా పోతుంది. కానీ అమ్మ, రాత్రి అత్త వాళ్ళ గూడు చాలా వెచ్చగా ఉంది. వాళ్ళు నిన్న గూటి చుట్టూ కొత్తగా గడ్డి కట్టారు. నువ్వు కూడా కట్టొచ్చు కదా.
మీనుకాకి కోపంగా,
ఆ కట్టవచ్చా? ఆ గడ్డి కట్టడానికి ఎంత శ్రమ పడాలో తెలుసా? పొద్దస్తమానం తిరిగి ఆ గడ్డిని సేకరించాలి. ఆ శ్రమంతా పడితే నాకు ఆకలేస్తుంది. మళ్ళీ ఆహారం కోసం తిరగాలి. ఇదంతా దండగ పని. నా తెలివి చూడు, మనమిద్దరం ఈ గూట్లో ఇలాగే కదలకుండా పడుకుంటే మన శరీరంలో ఉన్న వేడి మనకు చాలు. దాన్నే శక్తి పరిరక్షణ అంటారు. ఇప్పుడు కళ్ళు మూసుకోరా. కానీ అమ్మా, నాకు ఆకలిగా కూడా ఉంది.
మీనుకాకి విసుగ్గా,
ఆ చూసావా, ఇప్పుడే చెప్పాను, శ్రమ పడితే ఆకలేస్తుంది, శ్రమ పడకపోయినా ఆకలేస్తుంది. ఈ జీవితమే ఒక నష్టం. ఇప్పుడు నా దగ్గర ఒక్క గింజ కూడా లేదు. నిన్న తెచ్చినవి నిన్నటికే అయిపోయాయి. ఈ రోజు ఈ చలిలో బయటికి వెళ్లే ఓపిక నాకు లేదురా.
అదే సమయంలో ఆకాశం నుండి ఒక గంభీరమైన గొంతు వినిపించింది. రాజు గ్రద్ద గ్రామం మధ్యలో ఉన్న పెద్ద బండరాయి మీద వాలాడు. రాజు గ్రద్ద గ్రామాన్ని చూసి గట్టిగా,
పక్షులలో మీ గొడవలు ఆపండి. పరిస్థితి చూస్తుంటే చాలా తీవ్రంగా ఉంది. పిల్లల ఏడుపులు నా కొండ గుహ వరకు వినిపిస్తున్నాయి. ఈ చలి మనల్ని చంపేసేలా ఉంది. మనం వెంటనే ఒక సమావేశం ఏర్పాటు చేసుకోవాలి. తల్లులందరూ మీ పిల్లల్ని గూటిలో వదిలి ఒక్క నిమిషం ఇక్కడికి రండి. ఇది అత్యవసరం.
రాజుగ్రద్ద పిలుపుతో అయిష్టంగానే మీనుకాకి, కంగారుగా స్వీటి పావురం, స్టైల్గా లల్లీ చిలుక మరియు బాధ్యతగా రాణి పిచ్చుక నలుగురు ఆ బండరాయి దగ్గర చేరారు.
చూడండి, ఈ చలి ఇంకా 2-3 రోజులు ఇలాగే ఉంటుందని నాకు సమాచారం అందింది. మనం ఇలాగే గూళ్ళల్లో దాక్కుంటే మన పిల్లలు అనారోగ్యం పాలవుతారు. మనం ఈ చలిని తరిమి కొట్టాలి.
కరెక్ట్ రాజుగారు, నా దగ్గర ఒక హాట్ ఐడియా ఉంది. మనమందరం కలిసి ఆన్లైన్లో ఆర్డర్ చేసి ప్రతి గూటికి ఒక గూడు హీటర్ కొనుక్కుందాం. స్విచ్ వేస్తే చాలు, వేడి వచ్చేస్తుంది. Simple and stylish. మీనుకాకి లల్లిని వింతగా చూస్తూ,
ఆన్లైన్ హీటరా? నీకేమైనా బుర్ర దొబ్బిందా? దానికి డబ్బు ఎవరు కడతారు? నీ హీటర్ ఖరీదుకు నా 2 నెలల తిండి గింజలు వచ్చేస్తాయి. అంత డబ్బే ఉంటే నేను ఇంకో 2 దుప్పట్లు కొనుక్కొని కప్పుకోను. పనికిరాని ఖర్చులు.
లొల్లి, నీ ఆధునిక ఆలోచనలు ఆపు. ఇక్కడ కరెంట్ లేదు, డబ్బు లేదు. మనం మన సాంప్రదాయ పద్ధతుల్లోనే ఆలోచించాలి. నా ప్రణాళిక ఇది. మనమందరం కలిసి ఈ రోజు మొత్తం కష్టపడి అడవి నుండి ఎండు పుల్లలను సేకరించాలి. గ్రామం మధ్యలో ఒక పెద్ద చలిమంట వేద్దాం. ఆ మంట రాత్రింబవళ్ళు మండుతూనే ఉండాలి. పిల్లలందరినీ ఆ మంట దగ్గరే ఉంచుదాం. అందరం కలిసి పని చేస్తే ఇది సాధ్యమే.
ఇది చాలా మంచి ఆలోచన రాజుగారు. మనమందరం కలిసి పనిచేస్తే ఎంత పెద్ద కొండనైనా కదల్చొచ్చు. నేను సిద్ధం. చిట్టి కోసం, మన పిల్లలందరి కోసం నేను కష్టపడతాను. ఇక స్వీటి పావురం భయంగా, నేను కూడా వస్తాను, కానీ అడవిలో క్రూర మృగాలు ఉండవే.
నేనుండగా మీకేం భయం? నేను ఆకాశం నుండి కాపలా కాస్తాను. మీరు సురక్షితంగా పుల్లలు ఏరుకోవచ్చు.
అందరూ రాజుగ్రద్ద వైపు ఆశగా చూశారు. ఒక్క మీనుకాకి తప్ప. ఆమె ముఖం చిట్లించి చేతులు కట్టుకుంది.
ఆగండి, ఈ ప్లాన్లో నాకు కొన్ని లాభ నష్టాలు కనిపిస్తున్నాయి. అందరూ కలిసి పని చెయ్యాలి అని అన్నారు, అంటే నేను కూడా రావాలా?
రాజుగ్రద్ద గట్టిగా,
అవును మీను, నువ్వు ఈ గ్రామంలో భాగమే కదా. నీ కొడుకు చింటూకి కూడా చలిగానే ఉంది కదా.
అది సరే, కానీ మీరంతా కలిసి తెచ్చిన పుల్లలను గ్రామం మధ్యలో మంట వేస్తారు. అది పబ్లిక్ మంట. అంటే నేను పుల్లలు తేకపోయినా ఆ మంట దగ్గర చలి కాచుకోవచ్చు, అవునా కాదా?
రాణి పిచ్చుక కోపంగా, మీను, ఇది సమయం కాదు నీ పిసినారి లెక్కలు వేయడానికి. అందరూ కష్టపడుతుంటే నువ్వు మాత్రం ఉచితంగా చలి కాచుకోవాలని చూస్తావా?
అదే నా తెలివి. దాన్ని స్మార్ట్ లివింగ్ అంటారు. మీరందరూ కష్టపడండి, నేను నా శక్తిని ఆదా చేసుకుంటాను. రాత్రికి మంట వెలిగించాక చింటూను తీసుకుని అందరికంటే ముందు వరుసలో వచ్చి కూర్చుంటాను.
ఆ మాటలకు రాజు గద్దకు పట్టరాని కోపం వచ్చింది.
మీను, నీ సోమరితనం, నీ పిసినారితనం హద్దులు మీరుతున్నాయి. నువ్వు కష్టపడకుండా ఈ మంట దగ్గర ఒక్క క్షణం నిలబడ్డానికి కూడా నేను ఒప్పుకోను. ఇది నా ఆఖరి మాట. నువ్వు మాతో కలిసి పుల్లలు తేవాల్సిందే. లేదంటే ఈ చలికి వణుకుతూ నీ గూట్లోనే ఉండు.
మీనుకాకి ఎగతాళిగా నవ్వి,
ఓహోహో, నన్ను ఆపుతారా? చూద్దాం. ఆ మంట ఎవరి సొంతం కాదు. గాలి వెలుతురు లాగాయే ఆ మంట కూడా అందరిది. నేను రారు, నాకేం భయం లేదు. నా దగ్గర నా సొంత ప్లాన్ ఉందిలే. మీ అంత కష్టపడకుండానే నేను వెచ్చదనాన్ని సంపాదిస్తాను. మీరు వెళ్ళి మీ పని చూసుకోండి ఇంకా.
అలా చెప్పి మీనుకాకి గర్వంగా అక్కడి నుండి ఎగిరిపోయింది. చూసారా ఈమె పొగరు? ఈమె మారదు. వదిలేయండి రాజుగారు, మనం నలుగురం వెళ్దాం. మన పిల్లల్ని మనం కాపాడుకుందాం. అవును, ఆమె కోసం మనం సమయం వృధా చేసుకోవద్దు. పదండి, పని మొదలు పెడదాం. రాజు గ్రద్ద, రాణి పిచ్చుక, లల్లి చిలుక, స్వీటి పావురం నలుగురు కలిసి అడవి వైపు బయలుదేరారు. మీనుకాకి తన గూటిలో కూర్చుని వాళ్ళు వెళ్లడం చూసి
ఆ మాయకులు కష్టపడి చావండి
అని నవ్వుకుంది. ఇక ఆ రోజంతా ఆ నలుగురు చాలా కష్టపడ్డారు. రాణి, స్వీటీ చిన్న చిన్న పుల్లలను స్వీకరించారు. లల్లి అందమైన స్టైల్గా ఉన్న పుల్లల కోసం వెతికింది. రాజు గ్రద్ద తన బలంతో పెద్ద పెద్ద కొమ్మలను విరిచి కింద పడేశాడు. సాయంత్రం అయ్యేసరికి గ్రామం మధ్యలో ఒక మోస్తారు పుల్లల కుప్ప తయారైంది. రాణి పిచ్చుక అలసిపోయి, అమ్మయ్యా, ఈ రోజుకి ఇవి చాలు, రాత్రికి మంట వెయ్యవచ్చు. కాని ఈ ఒక్క కుప్ప మనకు 2 రోజులు కూడా రాదు. మీను కూడా వచ్చి ఉంటే ఇంకా ఎక్కువగా తెచ్చేవాళ్ళం.
ఆమె గురించి వదిలేరాని, ఉన్నదానితోనే సర్దుకుందాం.
ఆ రాత్రి రాజుగ్రద్ద తన కాళ్లతో 2 రాళ్లను గట్టిగా రాసి నిప్పు పుట్టించాడు. ఆ పుల్లల కుప్ప అంటుకుని పెద్ద మంట పైకి లేచింది. పక్షులన్నీ ఆనందంగా చప్పట్లు కొట్టాయి. తల్లులందరూ తమ పిల్లలను చిట్టి, చిక్కు, పింకీని తీసుకొనొచ్చి ఆ మంట దగ్గర వెచ్చగా కూర్చోబెట్టారు. పిల్లల ముఖాలు ఆ వేడికి ఆనందానికి ఎర్రబడ్డాయి. అప్పుడే దూరంగా చీకట్లో నుండి 2 ఆకారాలు రావడం కనిపించింది. అది మీనుకాకి. తన కొడుకు చింటూను రెక్క కింద దాచుకుంటూ వస్తుంది. మీనుకాకి ఏమీ తెలియనట్టుగా నవ్వుతూ,
అబ్బా, మంట చాలా బాగా వేశారు రాజుగారు. మీ శక్తి గొప్పదిలే. రాణి, నువ్వు చాలా కష్టపడ్డావు. కొంచెం జరగండి, చింటూ చలితో వణికిపోతున్నాడు. వాణ్ణి మంటకు దగ్గరగా కూర్చోబెట్టాలి.
మీనుకాకి అందర్నీ తోసుకుంటూ మంటకు అతి దగ్గరగా వెచ్చగా ఉన్న చోట కూర్చోబోయింది. రాజుగ్రద్ద ఒక్క అంగంలో ముందుకొచ్చి ఆమె దారికి అడ్డంగా నిలబడ్డాడు.
రాజుగ్రద్ద కోపంతో గట్టిగా,
ఆగు మీను, ఒక్క అడుగు కూడా ముందుకు వేయకు.
మీనుకాకి అమాయకంగా నటిస్తూ,
ఏమైంది రాజుగారు? నా కొడుకు చలితో ఉన్నాడు, కొంచెం దయ చూపించండి.
దయ గురించి నువ్వు మాట్లాడుకు. పొద్దున కష్టపడేటప్పుడు నీ సోమరితనం అడ్డొచ్చింది. ఇప్పుడు సుఖం అనుభవించడానికి మాత్రం నీ తెలివి అడ్డొస్తుందా? ఈ మంటలో నీ కష్టం ఒక్క పుల్ల కూడా లేదు. నీకు ఇక్కడ చోటు లేదు, వెళ్ళు.
చింటుకాకి ఏడుస్తూ,
చలమ్మ, నాకు చలి.
రాణి పిచ్చుక జాలితో, రాజుగారు పాపం పిల్లాడు.
పిల్లాడి మీద నాకు జాలి ఉంది రాని, కానీ ఈ తల్లికి బుద్ధి రాకపోతే ఈమె ఎప్పటికీ మారదు. మీరు, నీకు రెండు దారులున్నాయి. ఒకటి, ఇక్కడి నుండి వెళ్ళి నీ గూటిలో చలికి వణుకు. రెండు, రేపు ఉదయం అందరికంటే ముందు లేచి నువ్వు ఒక్కదానివే వెళ్ళి ఈ కుప్పకు రెట్టింపు పుల్లలు తీసుకునిరా. అప్పుడు నీకు ఈ మంట దగ్గర చోటుంటుంది. నిర్ణయం నీదే.
మీనుకాకి షాక్ అయింది. తన స్మార్ట్ ప్లాన్ ఇంత దారుణంగా విఫలమవుతుందని ఆమె ఊహించలేదు. చుట్టూ ఉన్న పక్షులన్నీ తన వైపే నిందగా చూస్తున్నాయి. చింటూ ఏడుపు ఎక్కువైంది. చలిగాలి వీస్తోంది. ఆ మంట వెచ్చతనం ఆమెను పిలుస్తున్నా ఆమె అహం ఆమెని ఆపుతోంది. ఇక రెండవ భాగం ఐక్యమత్యపు వెచ్చదనం. రాజుగ్రద్ద మాటలకు మీనుకాకి అవమానంతో కుమిలిపోయింది. తన కొడుకు చింటూ చలికి వణుకుతూ మంటవైపు ఆశగా చూస్తున్నాడు. రాణి పిచ్చుక, లల్లి చిలుక, స్వీటి పావురం అందరూ తమ పిల్లలను వెచ్చగా కప్పుకుంటూ తనను నిశ్శబ్దంగా గమనిస్తున్నారు. తన పిసినారితనం, సోమరితనం మొదటిసారి తనని కాదు, తన కొడుకును శిక్షిస్తోంది. మీనుకాకి గొంతులో వణుకుతూ,
రాజుగారు, మీరు చెప్పింది చాలా కఠినంగా ఉంది. నేనొక్కదాన్ని అంత పెద్ద కుప్ప ఎలా తీసుకురాగలను? ఇది అన్యాయం.
పొద్దున మేమంత కష్టపడడం న్యాయమా? నువ్వు ఉచితంగా సుఖపడాలనుకోవడం న్యాయమా? ఇది అన్యాయం కాదు, ఇదే న్యాయం. రేపు సాయంత్రం వరకు నీకు సమయం ఇస్తున్నాను. ఇప్పటి వరకు ఇదిగో
అంటూ రాణి పిచ్చుక వైపు చూశాడు. రాణి పిచ్చుక వెంటనే తన గూటి నుండి ఒక చిన్న వెచ్చని ఆకు దుప్పటిని తెచ్చి చింటూకాకి కప్పింది. చింటూ, ఈ దుప్పటి తీసుకో, నీకు చలి పెట్టదు. మీను, రాజుగారు చెప్పింది నీ మంచికే. మనమందరం ఒక కుటుంబం. కుటుంబంలో అందరూ బాధ్యతను పంచుకోవాలి. మీనుకాకి ఏం మాట్లాడకుండా అవమానంతో తలదించుకుని చింటూని తీసుకుని చీకట్లో వెళ్లిపోయింది. ఆ రాత్రి ఆమెకు నిద్రపట్టలేదు. ఒకవైపు చలి, మరోవైపు అవమానం, ఇంకోవైపు రాజుగ్రద్ద పెట్టిన సవాలు. తన కొడుకు వెచ్చదనం కోసం ఆమె తన జీవితంలో ఎన్నడూ చెయ్యని పనిని చెయ్యాలని నిర్ణయించుకుంది. అది కష్టపడాలి అని. సూర్యుడు ఉదయించకముందే మీనుకాకి ఒక్కతే అడవిలోకి నడిచింది. మీనుకాకి తనలో తాను గొనుక్కుంటూ,
ఈ రాజు గద్దకు ఎంత అహంకారం! నన్నే సవాలు చేస్తాడా? నేనొక్కదాన్ని వాళ్ళు నలుగురు తెచ్చిన దానికంటే పెద్ద కుప్ప తెస్తాను. కానీ ఎలా? చిన్న చిన్న పుల్లలు ఏరితే నా జీవితకాలం పడుతుంది. నా పిసినారి బుర్రకు పని చెప్పాలి. తక్కువ శ్రమ, ఎక్కువ లాభం, అదే నా పద్ధతి. నేనొక పెద్ద ఎండిపోయిన చెట్టునే పడగొడతాను.
ఆమె అడవిలో తిరుగుతూ ఒక పెద్ద ఎండిపోయిన బోలుగా ఉన్న చెట్టును చూసింది.
ఆహా, ఇది దొరికింది. ఇది మొత్తం తీసుకెళ్తే ఈ చలికాలం మొత్తం మనకు సరిపోతుంది. రాజు గ్రద్దం ముఖం చూడాలప్పుడు.
ఆమె తన చిన్న ముక్కుతో ఆ చెట్టు మొదలను పొడవడం మొదలుపెట్టింది. 10 నిమిషాలు పొడిచింది. ఆమె ముక్కు నొప్పి పెట్టిందే తప్ప ఆ చెట్టు కనీసం కదల్లేదు.
చస్, ఇది చాలా కష్టంగా ఉంది. నా ముక్కు విరిగిపోయేలా ఉంది. ఇది నష్టం. ఇంకో ప్లాన్ ఆలోచించాలి.
ఆమె ఆ చెట్టును గట్టిగా తొయ్యడానికని ప్రయత్నించింది. అది ఒక కొండను తోసినట్టుగా ఉంది. ఆమె శక్తి సరిపోలేదు. మీనుకాకి ఆయాసపడుతూ,
ఇది నా వల్ల కాదు బాబోయ్, నా శక్తి అంతా వృధా అవుతుంది. ఇప్పుడు నాకు విపరీతంగా ఆకలి కూడా వేస్తుంది. ఆహారం కోసం వెతికితే ఈ పని ఆగిపోతుంది. ఏం చెయ్యాలి?
ఆమె అటూ ఇటూ చూస్తూ ఉండగా ఆమెకొక ఆలోచనొచ్చింది.
నేను ఒంటరిగా ఎందుకు కష్టపడాలి? ఇతరుల సహాయం తీసుకోవచ్చు కదా.
అక్కడే కొన్ని ఉడతలు ఆడుకుంటూ ఉన్నాయి. మీనుకాకి వాటి దగ్గరికెళ్ళి వినయంగా నటిస్తూ,
ఓ అందమైన ఉడతల్లారా, మీరు చాలా బలవంతులు. నాకు కొంచెం సహాయం చేస్తారా? ఈ చెట్టును పడగొడితే మీకు అందులో దొరికే గింజలన్నీ మీకే ఇస్తాను.
ఉడతలు ఆమె వైపు చూసి నవ్వాయి. మీనుకాకి,
మీనుకాకి, నీ పిసినారితనం మాకు తెలియదా? ఈ బోలు చెట్టులో గింజలు ఎక్కడుంటాయి? మమ్మల్ని మోసం చేయాలని చూడకు
అంటూ అవి పారిపోయాయి. మీనుకాకి నిరాశగా కూర్చుండిపోయింది. తన తెలివి, తన పిసినారితనం, తన సోమరితనం ఏవీ ఇప్పుడు పనిచేయడం లేదు. తన కొడుకు చింటూ ముఖం గుర్తుకొచ్చి ఆమెకు ఏడుపొచ్చింది. అప్పుడే ఆమె వెనుక అడుగుల శబ్దం వినిపించింది. ఒక్కదానివే ఏం చేస్తున్నావు మీను? మీనుకాకి ఉలిక్కిపడి వెనక్కి తిరిగింది. అక్కడ రాణి పిచ్చుక, లల్లీ చిలుక, స్వీటి పావురం నిలబడి ఉన్నారు. మీనుకాకి కోపంగా,
నన్ను చూసి నవ్వడానికి వచ్చారా? అవునులే, నా వల్ల కావడం లేదు. నేను ఓడిపోయాను, వెళ్ళండి.
ఓడిపోయావా? ఇంత త్వరగానా? నేను నిన్ను చాలా స్ట్రాంగ్ అనుకున్నానే. నా ఫ్యాషన్ సెన్స్ ప్రకారం ఓడిపోయిన వాళ్ళు ఇలాంటి ముఖం పెట్టకూడదు. స్వీటి పావురం మెల్లగా, మేం నిన్ను చూసి నవ్వడానికి రాలేదులే మీను, నీకు సహాయం చేయడానికని వచ్చాము. రాజు గ్రద్దగారు నిన్ను శిక్షించాలని కాదు, నీకు బాధ్యత నేర్పించాలని అలా అన్నారు. మీనుకాకి ఆశ్చర్యంగా,
నాకు సహాయం చేస్తారా? నేను పొద్దున మిమ్మల్ని అంతలా అవమానించినా?
రాణి పిచ్చుక నవ్వి, అందుకే కదా మనం ఒక కుటుంబం అన్నాను. ఆ చెట్టును పడగొట్టడం నీ ఒక్కదాని వల్ల కాదు, మనందరి వల్ల కూడా కాదు. కానీ ఆ చెట్టు మీద ఎండిపోయిన పెద్ద కొమ్మలు చాలా ఉన్నాయి. మనమందరం కలిసి వాటిని విరక్కొట్టి తీసుకెళ్దాం, పద. మీనుకాకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. మొదటిసారి ఆమె ఎటువంటి ప్రతిఫలం ఆశించని సహాయాన్ని చూస్తుంది. రాణి మీను కలిసి ఒక కొమ్మను లాగారు. లల్లీ స్వీటి మరో కొమ్మను విరిచారు. వారు అలా కష్టపడుతూ ఉండగా ఆకాశం నుండి ఒక పెద్ద నీడ వారి మీద పడింది. రాజుగ్రద్ద తన బలమైన కాళ్లతో ఆ చెట్టు పైనున్న అతిపెద్ద ఎండిపోయిన కొమ్మను పట్టుకుని పళ్ళున విరిచి కింద పడేశాడు.
రాజు గ్రద్ద గంభీరంగా,
సమయం వృధా చేయకండి, చీకటి పడుతోంది. ఈ పెద్ద కొమ్మను అందరం కలిసి గ్రామానికి తీసుకుని వెళ్దాం.
ఐదుగురు కలిసి ఆ పెద్ద కొమ్మను లాగడం మొదలుపెట్టారు. అది చాలా బరువుగా ఉంది. కాని ఐక్యమత్యం ముందు ఆ బరువు తక్కువే అనిపించింది. మీనుకాకి తన జీవితంలో మొదటిసారి తన సొంత లాభం కోసం కాకుండా అందరి కోసం శ్రమిస్తోంది. ఆ శ్రమలో ఆమెకు ఆనందం దొరికింది. వాళ్ళు ఆ పెద్ద కొమ్మను లాక్కుని గ్రామం మధ్యలోకి వచ్చేసరికి పక్షులన్నీ ఆశ్చర్యంగా చూశాయి. వాళ్ళు తెచ్చిన కొమ్మ నిన్నటి కుప్ప కంటే 4 రెట్లు పెద్దదిగా ఉంది. చింటుకాకి పరిగెత్తుకుంటూ వచ్చి,
అమ్మా, నువ్వు తెచ్చావా? మా అమ్మ గ్రేటు.
మీనుకాకి తన కొడుకును గర్వంగా హత్తుకుంది. ఆ రాత్రి గ్రామం మధ్యలో అతిపెద్ద చలిమంట వెలిగింది. ఆ మంట వెలుగు, వెచ్చదనం గ్రామం నలుమూలలకు వ్యాపించింది. రాజు గ్రద్ద ఆ మంట పక్కన గర్వంగా నిలబడ్డాడు.
చూసారా, ఇది ఐకమత్యపు మంట. ఈ మంటను వెలిగించింది మనందరి కష్టం. ముఖ్యంగా ఈ రోజు మన మీనుకాకి చాలా కష్టపడింది. మీరు, నీకు ఈ మంట దగ్గర అందరికంటే ముందు కూర్చునే హక్కుంది.
మీనుకాకి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి.
వద్దు రాజుగారు, నాకు మొదటి స్థానం వద్దు. అందరితో పాటు ఒక స్థానం ఇస్తే చాలు.
ఆమె తన కొడుకు చింటూతో కలిసి రాణి పిచ్చుక, లల్లి చిలుక, స్వీటీ పావురంల పక్కన కూర్చుంది. పిల్లలందరూ చిట్టి, చిక్కు, చింటూ, పింకీ ఆ మంట వెలుగులో కలిసి ఆడుకుంటున్నారు. వావ్! ఈ ఫైర్ లైట్ నా ఈకల మీద పడుతుంటే నేను గోల్డెన్ గోల్డ్లా మెరిసిపోతున్నాను. ఎంత వెచ్చగా ఉందో, నా భయమంతా పోయింది. రాణి పిచ్చుక మీను వైపు చూసి నవ్వి, చూసావా మీను, కలిసి కష్టపడితే ఫలం ఎంత తీయగా ఉంటుందో. మీనుకాకి నవ్వుతూ,
అవును రాణి, కానీ నిజం చెప్పాలంటే నా ఒళ్ళు నొప్పులతో విరిగిపోతోంది. ఈ శ్రమ కంటే నా సోమరితనమే హాయిగా ఉంది.
అందరూ గొల్లున నవ్వారు.
కానీ ఈ వెచ్చదనం కోసం, ఈ నవ్వుల కోసం అప్పుడప్పుడు కొంచెం శ్రమ పడినా నష్టం లేదేమోలే.
ఆ చలికాలం పక్షులన్నీ ఆ ఐక్యమత్యపు చలిమంట చుట్టూ చేరి కష్టపడడంలో ఉన్న ఆనందాన్ని, పంచుకోవడంలో ఉన్న వెచ్చదనాన్ని నేర్చుకున్నాయి.